మార్గశిర నాలుగో గురువారం పూజ ఎలా చేసుకున్నానో చూపిస్తున్నాను. అమ్మవారికి ఇలా సింపుల్గా చీర కట్టుకున్నానండి. క్లాత్ తోటి ఇలా కుట్టుకున్నా. అమ్మవారి దగ్గర ఏనుగులు ఉండాలి. మీ దగ్గర ఏనుగులు కానీ లేకుంటే పసుపు కొమ్మునైనా పెట్టుకోవచ్చు. దాన్ని లక్ష్మిగా భావిస్తే ఈరోజు ఉప్పు, పప్పు, బెల్లం, బియ్యం ఇలా పెట్టుకున్నాను. మీ దగ్గర ఉంటే వడ్లు కూడా పెట్టుకోవచ్చు. పసుపు కుంకుమను కూడా పెట్టుకున్నా. చిట్టి గాజులు, తామర గింజలు, గోమతి చక్రాలు ఇలా నా దగ్గర ఉన్నవన్నీ పెట్టుకున్నాను. బంగారం, వెండి కూడా పెట్టుకోవచ్చు మీ దగ్గర ఉంటే. అలాగే అమ్మవారి పాదాలు ఖచ్చితంగా ఈ పూజలో ఉండాలి. నేను ఇలా తమలపాకు మీద అమ్మవారి పాదాలు పెట్టుకుని ముందుగా గణపతి పూజ చేసుకున్నాను. లక్ష్మి అష్టోత్తరాలు చదువుకుంటూ కుంకుమార్చన కూడా చేసుకున్నా. అలాగే విష్ణు అష్టోత్తరాలు చదువుకుంటూ పువ్వులతోటి తులసి దళాలతోటి స్వామివారికి పూజ చేసిన. స్వామివారికి పూజ చేయకుండా లక్ష్మీదేవికి ఒక్కదానికే పూజ చేయకూడదు. నాలుగో వారం నైవేద్యం చిత్రాన్నము. నేను అలాగే ముద్ద కుడుములు కూడా చేసి నివేదించినాను. తర్వాత మహామంగళ నీరాజనం చేసిన. ఈ విధంగా నాలుగు గురువారం పూజ.